కుంభరాశి వాళ్ళకి ఫస్ట్ విషయం చెప్పాలంటే ఎప్పుడు స్వామి 2025 అయిపోతుంది అన్నట్టుగా ఒక క్వశ్చన్ మార్క్. లైఫ్ is ఇంట్రెస్టే ఉండదు. ఈరోజు చనిపోతామా, రేపు చనిపోతావా, అది ఏమంటామంటే మరణ భయం అంటాం. చచ్చిపోయే ముందు ఒక భయం ఉంటుంది, ఆ భయం మీ లోపల ఉంటుంది. ఫస్ట్ సమస్యనే మీ ఆరోగ్యం. ఆరోగ్యపరమైన సమస్యలు అన్నీ క్లియర్ అవుతుంది అనేది 2026లో ఒక మంచి శుభవార్త. 2026లో మీకు హెల్త్ బాగుంటుంది, మీ యొక్క మంచి డాక్టర్ దొరుకుతాడు, మీ యొక్క లైఫ్లో భయం అనేది ఉండదు. ఆ భయం బయటికి వెళ్ళిపోతే మీరు బాగుంటారు. మీ ఇంట్లో నాన్నమ్మ లేదంటే అమ్మమ్మ లేదంటే మదరు ఎవరో వాళ్ళకి నార్మల్గా హెల్త్ పరంగా బాధలు ఉంటూనే ఉంటుంది. బట్ 2026 ఈ ఖర్చుల నుంచి బయటకు వస్తారు, ఈ అప్పుల నుంచి బయటకు వస్తారు, మంచి పని దొరుకుతుంది, మంచి జాబ్ దొరుకుతుంది, మీ స్టేటస్ అట్లా ఇంప్రూవ్ అవ్వడం అనేది మీరు చూస్తారు. డబ్బు పరంగా మీరు బాగున్నారనుకోండి, commercially if you're quite stronger, ఆ పిక్చర్ బాగా ఆడుతుంది, మీ యొక్క పిక్చర్ ఫెంటాస్టిక్గా ఉంటుంది. ఆర్థికంగా బాగా స్టెబిలైజ్ అయ్యే ఇయర్ 2026. చాలా మందికి పిల్లలు పుట్టడం కానీ, చాలామంది ఐయుఐ ఐవీఎఫ్ అని చాలా ట్రై చేసి ఎప్పుడు రా బాబు నాకు బాగుపడతాడో, 10 ఏళ్ళు అయింది సార్ పెళ్ళయ్యి, నాకు ఒక మంచి బాబు లేదు సార్, పాప లేదు sir, we are undergoing lot of stress trauma అని చెప్పే వాళ్ళకి 100% బాబునో పాపనో పుడతారు. చాలామంది ఇప్పుడు చూసుకునేది ఇన్ఫ్యాక్ట్ హస్బెండ్ అయితే వైఫ్ని కొంచెం మనం అడ్జస్ట్ చేసుకొని వెళ్ళడం, వైఫ్ అయితే హస్బెండ్ని కొంచెం అడ్జస్ట్ చేసుకొని వెళ్ళడం అనేది మీరు చూసుకోవాలి. చాలా గమనంలో ఉండే విషయం ఇదే. అనవసరమైన ఎవరో ఒక థర్డ్ పర్సన్ వచ్చారు ఏదో మాట్లాడారని ఇంట్లో మనం గొడవలు చేయకూడదు. ఇది మాత్రం మీరు చూసుకోండి. మెయిన్గా అనవసరమైన థింకింగ్ వదిలేశారంటే మీరు బాగుంటారు. సో ఇన్ జనరల్ మనం కుంభరాశి వాళ్ళకి లైఫ్లో సంతోషము అని చెప్తే 80% బాగుంటుంది. అదేలాగా ఆర్థికంగా స్థిరపడే ఒక అద్భుతమైన ఒక ఇయర్ అని చెప్తే 2026, which is almost 90% amazing. So టోటల్గా మీరు చూసారంటే మీరు అందరూ బాగుంటారు. మీరు అందరూ బాగుంటారని నేను కోరుకుంటున్నాను. దీర్ఘ ఆయుష్మాన్ భవ. I'm Doctor Acharya Harish Raman, founder Gajakesari Jyotisha Vidyalayam. నమస్కారం.